Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే, welcome to Hit TV. ఈరోజు మనం కొన్ని చైర్లో కూర్చొని చేసే కొన్ని ఎక్సర్సైజ్ చూద్దాము. ఎక్కువసేపు కూర్చొని వర్క్ చేసేవాళ్ళు, అంటే డెస్క్టాప్ జాబ్ చేసేవాళ్ళు, అలాగే బిజినెస్ చేసేవాళ్ళు చాలా రోజంతా ఎక్కువసేపు కూర్చొని వర్క్ చేయాల్సి వస్తుంది. కాబట్టి వాళ్ళకి శరీరం మీద అలాగే నడుము, మెడ, కండరాల మీద ఎక్కువ ఒత్తిడి పడుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి వాళ్ళ కూర్చున్న ప్లేస్లోనే మధ్య మధ్యలో ఇలాంటి స్ట్రెచెస్ చేసుకుంటే చాలా ఉపశమనంగా ఉంటుంది. శరీరం మీద అలాగే నడుము, మెడ, కండరాల మీద ఒత్తిడి తగ్గి ప్రశాంతంగా వాళ్ళ పనులు ఈజీగా చేసుకోగలుగుతారు. కాబట్టి ఇప్పుడు అలాంటి స్ట్రెచెస్ ఏంటో మనం చూద్దాం. ముందుగా చైర్లో కూర్చొని చక్కగా తల మెడ స్ట్రైట్గా స్ట్రెచ్ చేసుకోవాలి. చేతులు ఇలా ఈ రకంగా కొంచెం సేపు శ్వాస తీసుకొని వదలటం ఒక 2 నిమిషాల వరకు చేయొచ్చు ఇలాగా. ముందు ఇది. ఇప్పుడు మెడకి సంబంధించినవి ఇలా మెడ నిదానంగా కుడివైపుకి, మళ్ళీ ఎడమవైపుకి 2 సార్లు చాలు. తర్వాత పైకి సీలింగ్ని చూడాలి, అలాగే కిందకి. ఇది 2 సార్లు. ఇప్పుడు రొటేట్ చేస్తాం ఇలా కింద నుంచి ఇలా ఒకసారి యాంటీ క్లాక్ వైజ్, మళ్ళీ ఇలా ఇలాగా ఒక 2 సార్లు చాలు. ఇలా మెడకి సంబంధించినవి చాలా నిదానంగా చేసుకోవాలి, 2 సార్లు చాలు. తర్వాత కుడి చేయ వెనకాల పెడుతున్నాను, ఎడమ చేయ ఇలాగా. ఫస్ట్ చేతులు ఇలా పెట్టిన తర్వాత తల మెడ స్ట్రైట్ చేసుకోవాలి, నిటారుగా ఉండాలి. ఇప్పుడు శ్వాస తీసుకుంటూ కుడివైపుకి తిప్పాలి, శ్వాస వదిలేస్తూ మధ్యలోకి. ఇది 2 సార్లు చేయొచ్చు. శ్వాస తీసుకుంటూ శ్వాస వదిలేస్తూ. ఇలాగే ఎడమ వైపు, ఎడమ చేయ వెనకాల, కుడి చేయ ఇలా స్ట్రెచ్ చేయాలి. ఫస్ట్ తల మెడ స్ట్రైట్గా చేయాలి. ఇప్పుడు శ్వాస తీసుకుంటూ వదిలేస్తూ, రెండోసారి శ్వాస తీసుకుంటూ వదిలేస్తూ, ఇలా కుడివైపు ఎడమవైపు 2 నుంచి 4 సార్లు వరకు చేయొచ్చు. తర్వాత మనం చేసేది కుడి చేయ ఇలా ఎడమ వైపు హ్యాండిల్ని పట్టుకుంటున్నాను. స్ట్రైట్గా కూర్చోవాలి ఫస్ట్. ఎడమ చేయ ఇలాగా పైకి లేపి నిదానంగా స్ట్రెచ్ చేయాలి. ఇలా ఇలా స్ట్రెచ్ చేయాలి. మళ్ళీ నిదానంగా మధ్యలోకి వచ్చేసేయాలి. రెండోసారి ఇలా మధ్యలోకి వచ్చేసేయాలి. అలాగే ఇంకొక వైపు. ఇప్పుడు ఎడమ చేయ ఇలాగా కుడివైపు పట్టుకుంటున్నాను. కుడి చేయ స్ట్రైట్గా పైకి లేపాలి. ఇలా నిదానంగా స్ట్రెచ్ చేయాలి. మధ్యలోకి వచ్చేసేయాలి. రెండోసారి నిదానంగా స్ట్రెచ్ చేయాలి. మధ్యలోకి వచ్చేయాలి. ఇలా ఇవి చాలా సింపుల్ స్ట్రెచెస్. ఇవి మనం కూర్చున్న ప్లేస్లోనే చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకొక సింపుల్ స్ట్రెచ్. ఇదేంటంటే ఇలా మన చేతుల్ని ఇలా ముందు మోచేతుల్ని ఇలా లాక్ చేయాలి. ఈ రకంగా ఇలా కూర్చున్నప్పుడు తల మెడ స్ట్రైట్గా పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు కుడి చేయ కిందకి, ఎడమ చేయ పైకి ఈ రకంగా ఇలా. తర్వాత ఇలా ఒక కాలు ఇలాగా పైకి పెట్టి మన మడమల్ని ఇలా రొటేట్ చేయాలి. క్లాక్ వైజ్ ఒక 4 సార్లు, అలాగే యాంటీ క్లాక్ వైజ్ ఒక 4 సార్లు. అలాగే ఎడమ కాలు క్లాక్ వైజ్ 4 సార్లు, యాంటీ క్లాక్ వైజ్ 4 సార్లు.
ఇప్పుడు మనం చేసుకునే స్ట్రెచెస్ చాలా సింపుల్గా ఉంటాయి, అలాగే ఈజీ. మీరు కూర్చున్న ప్లేస్లోనే మీకున్న టైంని బట్టి, అలాగే మీకున్న ప్లేస్ని బట్టి, బాడీ ఫ్లెక్సిబిలిటీని బట్టి కొన్ని సెలెక్ట్ చేసుకొని ప్రతిరోజు చేసుకోండి. 3 గంటలకు ఒకసారి, 4 గంటలకు ఒకసారి అయినా ఈ పోజెస్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది. మన శరీరం మీద ఒత్తిడి చాలా తగ్గుతుంది. అలాగే రోజంతా వర్క్ చేసిన తర్వాత సాయంత్రం అయ్యేటప్పటికి శరీరం బాగా అలసిపోయినట్టు, నడుం బాగా నొప్పి వస్తున్నట్టు, పాదాలు బాగా నొప్పి వస్తున్నట్టు అనిపిస్తుంది. ఇలాంటి స్ట్రెచెస్ కనుక మధ్య మధ్యలో మనం చేసుకున్నట్లయితే అలాంటి భావన అనేది రాదు. అలా నొప్పులు అనేవి రాకుండా బాడీ ఫ్రీగా ఉంటుంది. ఇలా ఎక్కువసేపు కూర్చొని వర్క్ చేసేవాళ్ళు ప్రతి అరగంటకు ఒకసారి ఖచ్చితంగా లెగ్సి కొంచెం సేపు అయినా వాకింగ్ చేయాలి. ఈ టిప్ కనుక గుర్తుపెట్టుకుని ప్రతిరోజు వర్క్ చేస్తున్నప్పుడు మధ్యలో ఇలాంటి స్ట్రెచెస్ చేసుకుంటూ ఉండాలి. అలాగే ప్రతి అరగంటకు ఒకసారి మధ్యలో ఒక 5 నిమిషాలు అయినా వాక్ చేయాలి. అలా చేస్తూ ఉన్నట్లయితే మనకి శరీరం మీద ఒత్తిడి పడకుండా యాక్టివ్గా ఉంటుంది, రోజంతా బాడీ ఫ్రీగా ఉంటుంది. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.